నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Indiramma ఇండ్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులకి సంబంధించిన లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేయడానికి నిర్వహిస్తున్న ఇందిరమ్మ గ్రామసభలు అంతా బోగసేనని, కేవలం తూతు మంత్రంగా గ్రామసభలు నిర్వహిస్తూ రాజకీయ ఒత్తిడికి తలొగ్గిన అధికారులు అర్హులకి అన్యాయం చేస్తున్నారని, పోలీసులతో ప్రశ్నించే వారి గొంతు నొక్కుతున్నారని దళిత బహుజన ఫ్రంట్ డిబిఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాదాసి సురేష్ మండిపడ్డారు. గురువారం ఆత్మకూరు మండలంలోని నాగయ్యపల్లిలో జరిగిన గ్రామసభలో ఆత్మీయ రైతు భరోసా పథకంలో అర్హుల పేర్లని తీసివేసి అనర్హులకి జాబితాలో చోటు కల్పించడంతో మాదాసి సురేష్ ఆధ్వర్యంలో ప్రజలు ఆందోళన చేపట్టారు. గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చాయో తెలపాలని, లబ్ధిదారుల ఎంపిక గ్రామసభలోనే జరగాలని, గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులో లబ్ధిదారుల జాబితాలు పొందుపరచాలని మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. తహసీల్దార్ జగన్మోహన్ రెడ్డి జోక్యం చేసుకుని అర్హులందరికీ న్యాయం చేస్తామని, లబ్ధిదారుల ఎంపికను పారదర్శకంగా చేపడతామని హామీ ఇవ్వడంతో ప్రజలు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి Sunil Kumar, special officer Jyothi Rani, AEO Pravalika, కారోబార్ మాదాసి రాజు, ఫీల్డ్ అసిస్టెంట్ మాదాసి ప్రసాద్, ధర్మ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు బాగాజీ రజనీకాంత్, జిల్లా నాయకుడు గిన్నారపు శ్రీకాంత్, బీజేపీ గ్రామ అధ్యక్షుడు పోగుల యాదగిరి, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు నేరెళ్ల రమణారెడ్డి, టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు పోగుల సురేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాదాసి సుదర్శన్, మాదాసి శ్రీనివాస్, జినుక అశోక్, గుండాల క్రాంతి, గిన్నారపు భాస్కర్, మాదాసి రాజు, టీఆర్ఎస్ నాయకులు నేరెళ్ల కమలాకర్, మాదాసి రాజు తదితరులు పాల్గొన్నారు.
భూమి లేని వాళ్ళకు రావాలి. ఇంత భూమి లేని వాళ్ళు వ్యవసాయం లేని వాళ్ళకు రావాలి. ఉన్నోళ్ళకి వచ్చిందల్లా పని చేసిన వాళ్ళకు వచ్చింది.
ఎవరెవరికి లేదు. నేను ఏం చెప్పేది రావాలన్న ఎవరెవరికి అంటున్నా. మరి అదే ఇయ్యింది రాలే.
భూమి ఉన్న వాళ్ళకు లిస్ట్ ఎందుకు వచ్చిందని నేను అన్నా.
ఇప్పుడు వాళ్ళందరూ మాట్లాడేటోళ్ళ భూమి లేదా? ఇప్పుడు ఆడ మాట్లాడేటోళ్ళు అందరూ భూమి లేదా?
పట్టాకు లేదు కొంతమందికి.
రజనీ గానికి లేదా? అట్ట ఎందుకు ఇచ్చేది? భూమి ఉన్నదా లేదా?
పట్టాకు ఉంటేనే భూమి కౌంట్ అవుతుంది. పట్టా అవుతుంది యాడ
అట్లా అవసరం లేదు. ఏంటిది పట్టాకు ఆయన ఎక్కించుకోకుంటే నీ ఎవరి తప్పు?
మనకి రైతు భరోసా రాదు కదా.
అందరికి ఉన్నాయి భూములు అక్కడ. మరి లెక్క పెడితే ఇప్పుడు మాట్లాడే వాళ్ళు అందరికి ఉన్నాయి భూములు. భూములు లేని వాళ్ళు ఎవరికి?
అందరికి ఉన్నాయి పేరున్న పేరు లిస్టులో కూడా భూమి ఉన్న వాళ్ళకే పేర్లు వచ్చింది.
ఇప్పుడు మాట్లాడేటోళ్ళు
పట్టా పాస్బుక్ ఉన్న వాళ్ళకు కూడా లిస్ట్ ఇచ్చింది. మీరు ఎట్లా అసలు ఎట్లా ఎంక్వైరీ ఇచ్చిన లిస్ట్ అది ఏం చేసినట్టు మీరు ఎంక్వైరీ అర్థమవుతుంది కదా.
ఒక్కొక్క డిపార్ట్మెంట్
భూమి ఉన్న వాళ్ళకు కూడా రైతు భరోసా రైతు
ఇప్పుడు భూమికి సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, అగ్రికల్చర్ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇంకొకరు కడ సార్ ఉన్నారు చూసిన లాస్ట్ సార్,
ఇంట్లో ఇప్పుడు ఇవన్నీ టైఅప్ అయితేనే కదా వచ్చేది.
ఒక్కొక్కరు ఒక్కొక్క సంబంధం ఉంటుంది. అది
ఉన్నారు కానీ భూమి ఉన్న వాళ్ళకు ఆత్మీయ భరోసా లిస్ట్ ఇచ్చిండ్రు. ఆత్మీయ భరోసా అంటే భూమి ఉన్న వాళ్ళకు కూడా అట్లా ఇస్తారా? వాస్తవమేనా? మరి ఎట్లా ఎట్లా లిస్ట్ ఎట్లా వచ్చింది పేర్లు?
రాతపూర్వకంగా దానిపైన ఎందుకు ఇచ్చిందని అడగాల పేపర్ మీద.
ఎవరు అడగాలి ఇప్పుడు అది?
మీరే అడగాలి. ఎవరు అడుగుతారు? రవాణా అడుగుతాడా? ఇప్పుడు వాడు మాట్లాడతాడు, మనకి లేదా? 10 గుంటలు 16 గుంటల భూమి ఉన్నాయి.
లేదా?
మీకు అందరికి నేను సమాధానం చెప్తా. ఒక్క నిమిషం కూల్గా ఉంటే నేను సమాధానం చెప్తాను. మీరు అందరూ ఒక్కరు కూర్చుంటే సమాధానం చెప్తాను.
చెప్పినట్టు వినాలి మీరు.
సమాధానం నేను చెప్తాను, కూర్చోండి ఒక్కసారి.
అధికారులు చెప్పాల్సినటువంటి సమాధానాలను మా మిత్రులు కొందరు
సురేష్, ఇప్పుడు మీరు ప్రశ్న అడిగారు, సమాధానం చెప్పేదాకా ఓపిక వినాలా, ఓకేనా? కూర్చోండి.